ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కొత్త చీఫ్ సెక్రటరీ రాబోతున్నారు. ప్రస్తుతం చీఫ్ సెక్రటరీగా ఉన్న నీరబ్ కుమార్ ప్రసాద్ పదవీకాలం ముగుస్తోంది. డిసెంబర్ నెలాఖరుతో ఆయన పదవీకాలం ముగుస్తుంది. వాస్తవానికి ఆయనకి జూన్ నెలతోనే పదవి విరమణ చేయాల్సి ఉన్నప్పటికీ 6 నెలల పాటు పొడిగింపు ఇచ్చారు. దాంతో డిసెంబర్ నెలాఖరు వరకు ఆయన బాధ్యతల్లో ఉంటారు. అయితే మరోసారి ఆయనకు పొడిగింపు ఉంటుందని చాలామంది భావించినప్పటికీ అలాంటి అవకాశం కనిపించట్లేదు. ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదన పంపకపోవడం, అక్కడి నుంచి ఆమోదముద్ర లభించే అవకాశం కూడా ఇంత తక్కువ వ్యవధిలో లేకపోవడంతో కొత్త చీఫ్ సెక్రటరీ రావడం అనివార్యంగా కనిపిస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కొత్త చీఫ్ సెక్రటరీ ఎవరన్న దాని మీద అనేక రకాల చర్చలు సాగుతున్నాయి. ప్రస్తుతం నీరబ్ కుమార్ ప్రసాద్ తర్వాత సీనియర్గా ఉన్నటువంటి వై శ్రీలక్ష్మి ఉన్నారు. అయితే ఆమె వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సన్నిహితంగా ఉండడం, గతంలో జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఆమె జైలుకు వెళ్ళినటువంటి ఉదంతం ఉండడంతో ఆమెకు చంద్రబాబు హయాంలో చీఫ్ సెక్రటరీ హోదా దక్కే అవకాశాలు కనిపించడం లేదు. వాస్తవానికి ఇప్పటికే ఆమె గడిచిన 7 నెలలుగా ఎటువంటి బాధ్యతలు లేకుండా జీఏడీలో రిపోర్ట్ చేసి ఖాళీగా ఉంటున్నారు. అలాంటి అధికారినికి ఏకంగా సీఎస్ హోదా కల్పించే అవకాశం ఎంత మాత్రం లేదు. ఇక మూడో స్థానంలో ఉన్నటువంటి అనంతరాము అనే సీనియర్ ఐఏఎస్ అధికారి విషయంలో చంద్రబాబు సుముఖంగా లేరని కథనాలు వినిపిస్తున్నాయి. దాంతో ఇక నాలుగో స్థానంలో ఉన్నటువంటి సాయి ప్రసాద్కే ఈసారి చీఫ్ సెక్రటరీ హోదా కట్టబెట్టబోతున్నట్టుగా అంతా భావిస్తున్నారు. ఆయన తర్వాత స్థానాల్లో ఉన్నటువంటి విజయానంద్, సిసోడియా ఇలాంటి చాలామంది పేర్లు చీఫ్ సెక్రటరీ పోస్ట్కి వినిపించాయి. కానీ చంద్రబాబు మాత్రం సాయి ప్రసాద్ వైపే మొగ్గు చూపుతున్నట్టుగా కనిపిస్తుంది. వాస్తవానికి సాయి ప్రసాద్ 2016 నుంచి 19 వరకు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ముఖ్యమంత్రి కార్యాలయంలో చీఫ్ సెక్రటరీగా పనిచేశారు. కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే ఆయన జగన్కి అత్యంత సన్నిహితంగా వ్యవహరించారు. ప్రస్తుతం అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న అదానీ పవర్, ముఖ్యంగా సెకీతో ఒప్పంద విషయం జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ సోలార్ పవర్ జనరేషన్ కార్పొరేషన్కి చైర్మన్గా సాయి ప్రసాద్ వ్యవహరించారు. ఆ తర్వాత అత్యంత విమర్శలు పాలైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి బొమ్మలతో పట్టాలు, పాస్ పుస్తకాలు అందించారనేటువంటి విమర్శలు కానీ, వీటన్నిటికీ కారణమైనటువంటి సిసిఎల్ఏకి చీఫ్ సెక్రటరీ హోదాలో సాయి ప్రసాద్ పనిచేశారు. అలాంటి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా జగన్మోహన్ రెడ్డి పాలనా కాలంలో కీలకంగా వ్యవహరించినటువంటి సాయి ప్రసాద్ విషయంలో ఒక దశలో చంద్రబాబు సుముఖత వ్యక్తం చేయకపోయినప్పటికీ చివరకు ఆయన వైపే ఆయన మొగ్గు చూపినట్టుగా కథనాలు వస్తున్నాయి. దాంతో ఆంధ్రప్రదేశ్ కొత్త సెక్రటరీగా సాయి ప్రసాద్ నియామకం దాదాపుగా ఖరారైందని భావిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో కీలకమైనటువంటి వివాదాస్పద నిర్ణయాల కారకుడైనటువంటి అధికారికి ఇప్పుడు చంద్రబాబు హయాంలో ఏకంగా సీఎస్ హోదా దక్కుతుండడం ఆసక్తికరమైనటువంటి పరిణామం. ఇది ఎలాంటి పరిణామాలకు ఆస్కారమిస్తుంది, ఏ రీతిలో మళ్ళుతుంది, సాయి ప్రసాద్ వ్యవహార నిర్వహణ చంద్రబాబు ప్రభుత్వానికి ఏ రీతిలో మంచి పేరు తీసుకొస్తుంది. చూడాల్సినటువంటి వ్యవహారం. వాస్తవానికి సిసోడియా లాంటి అధికారులకి ఇంకా మరికొంత పదవీ కాలం ఉన్నప్పటికీ ఆయనకు తర్వాత దశలో అవకాశం ఇవ్వబోతున్నట్టుగా ప్రచారం సాగుతుంది. 2028 వరకు సిసోడియా పదవీ బాధ్యతల్లో ఉంటారు కాబట్టి ఆ తర్వాత మూడో విడతలోనైనా ఆయనకి అవకాశం ఖచ్చితంగా దక్కుతుందని, ఆయన సాయి ప్రసాద్ తర్వాత సిఎస్ అయినా ఆశ్చర్యపోవక్కర్లొద్దని చాలామంది భావిస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి.